మహిళల వన్డే ప్రపంచకప్లో భారత్ ఘన విజయం సాధించింది. భారత్ ఫైనల్కి దూసుకెళ్లింది. మహిళల వన్డే ప్రపంచకప్లో భారత్ ఫైనల్కి దూసుకెళ్లింది. సెమీస్లో ఆస్ట్రేలియాపై టీమ్ ఇండియా 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా తొలుత బ్యాటింగ్ చేసిన ఆసీస్ 49.5 ఓవర్లలో 338 పరుగులకు ఆలౌట్ అయింది. లీచ్ ఫీల్డ్ 119, ఎలీస్ పెర్రీ 77 చెలరేగారు. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత జట్టు 48.3 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. జెమీమా రోడ్రిగ్స్ 127 అజేయ శతకంతో మెరవగా, హర్మన్ ప్రీత్ కౌర్ 89 దంచికొట్టింది. నవంబర్ 2న ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. మహిళల వన్డే ప్రపంచకప్లో భారత్ ఘన విజయం సాధించింది. భారత్ ఫైనల్కి దూసుకెళ్లింది. మహిళల వన్డే ప్రపంచకప్లో భారత్ ఫైనల్కి దూసుకెళ్లింది. సెమీస్లో ఆస్ట్రేలియాపై టీమ్ ఇండియా 5 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా తొలుత బ్యాటింగ్ చేసిన ఆసీస్ 49.5 ఓవర్లలో 338 పరుగులకు ఆలౌట్ అయింది. లీచ్ ఫీల్డ్ 119, ఎలీస్ పెర్రీ 77 చెలరేగారు. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత జట్టు 48.3 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. జెమీమా రోడ్రిగ్స్ 127 అజేయ శతకంతో మెరవగా, హర్మన్ ప్రీత్ కౌర్ 89 దంచికొట్టింది. నవంబర్ 2న ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది.